నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ప్రవాహ ఉధృతి తగ్గుతోంది. మంగళవారం రాత్రికి సాధారణ స్థితికి వరద నీరు చేరుకుంటుందని సమాచారం. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద మధ్యాహ్నానికి వరద ప్రవాహం 8,20,417 క్యూసెక్కులుగా ఉంది. సాయంత్రానికి కృష్ణానదిలో వరద తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద 7,91,311 క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతుంది. మరోవైపు మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఈవో ఆధ్వర్యంలో అర్చక బృందం ప్రకాశం బ్యారేజీ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. కృష్ణమ్మ తల్లి శాంతించాలని పూజలు నిర్వహించి చీరే, పసుపు కుంకుమలను నదీమ తల్లికి సమర్పించారు. ఇక కృష్ణమ్మ వరద ప్రభావంతో విలవిల్లాడిన తాడేపల్లి మహానాడు ప్రాంతం తెప్పరిల్లింది. మంగళగిరి ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో మహానాడులో నిరంతరాయంగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
పర్యవేక్షణలో విజయవాడలో ముమ్మరంగా వరద సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. వరద బాధితుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా దాతల నుంచి విరాళాలు మంత్రి లోకేష్ కు చెక్కులైతే అందజేస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గానికి చెందిన కల్లం రాజశేఖర రెడ్డి 10 లక్షలు, కొమ్మారెడ్డి కిరణ్ 10 లక్షల విరాళం ప్రకటించారు. వీరితో పాటు ఏవి రమణారెడ్డి 7 లక్షలు, ఒంగోలుకు చెందిన మేదరమెట్ల సుబ్బయ్య లక్ష, ఆలూరు కొండలరావు 50,000 రూపాయలు, ఆలూరు ఝాన్సీ లక్ష్మి 50,000 రూపాయల చొప్పున విరాళం అందజేశారు. మహానగరంలోని వరద బాధితులకు 6,000 మందికి మధ్యాహ్న భోజనం ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ పంపిణీ జరిగింది. మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నుంచి 3,000 ప్యాకెట్లు, అక్షయ పాత్ర నుంచి 1000 ప్యాకెట్లు పంపిణీ చేశారు. దాతలు తమ్మా వీరారెడ్డి సహకారంతో 1000, బాతాల వెంకటేశ్వరరావు సహకారంతో 1000 భోజన ప్యాకెట్లు పంపిణీ చేశారు. మహానాడు ప్రాంత వరద బాధితుల ఇళ్లకు వెళ్లి టీడీపీ నాయకులు, అధికారులు భోజన ప్యాకెట్లు అందజేశారు. గత 3 రోజులుగా 3 పూటల భోజనం, అల్పాహారాన్ని లోకేష్ పంపిణీ చేస్తున్నారు. లోకేష్ సహకారంతో తాడేపల్లి నొలకపేటలో వరద బాధితులకు టీడీపీ నాయకులు భోజన ప్యాకెట్లు అయితే పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. గత 2 రోజుల నుంచి మహానాడు ప్రాంతం వరద నీటిలో విలవిల్లాడుతున్న జనాన్ని చూసి మా నారా లోకేష్ గారి ఆదేశాలతో మొన్నటి రాత్రి నుంచి కూడా అందరికీ భోజనం, అలాగే టిఫిన్ కానివ్వండి, అలా మంచినీళ్ళు కానివ్వండి, అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే ఈ రోజున మా మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఈఓ గారు కూడా 3500 ప్యాకెట్లు పంపడం జరిగింది భోజనం ఏర్పాట్లతో. అవి కూడా తీసుకొచ్చి మేము జనాలకి మా ఈఓ గారితో సహా అందరికి కూడా పంచడం జరుగుతుంది. అలాగే మా తెలుగుదేశం నాయకులు, అలాగే పానకాల స్వామి గుడి సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సేవ చేయడానికి ముందుకు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరద బాధితులకు భోజన ఏర్పాట్లు మన మంగళగిరి మండలం ఆత్మకూరు పరిధిలో గల అక్షయ పాత్ర నుంచే జరుగుతుండటం గొప్ప విషయం. లక్షలాది మందికి భోజనం, అల్పాహారం తయారు చేస్తూ ఎప్పటికప్పుడు ఆయా ప్రాంతాలకు వాహనాల ద్వారా పంపిస్తున్నారు. విజయవాడలోని వరద బాధితులకు సహాయం అందించేందుకు దివీస్ ల్యాబ్స్ యాజమాన్యం ముందుకొచ్చి రోజు 1,70,000 మందికి అక్షయ పాత్రతో కలిసి 3 పూట్ల భోజనం అందించేందుకు ఏర్పాట్లు చేసింది. 5 రోజుల పాటు 2.5 కోట్ల విలువైన ఇక్కడి నుంచి ఆహారం అందిస్తామని సంస్థ ఎండి మురళీకృష్ణ దివి సోమవారం ప్రకటించారు. ఈ మేరకు అక్షయ పాత్రలో తయారవుతున్న భోజన ప్యాకెట్లను సిద్ధం చేసేందుకు అనేక మంది వాలంటీర్లుగా వచ్చి సేవలు అందిస్తుండడం విశేషం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala తదితర అధికారులు పర్యవేక్షిస్తున్నారు. మంగళగిరి మండలం ఆత్మకూరు పరిధిలో గల అక్షయ పాత్రలో వరద బాధితుల కోసం భారీ ఎత్తున భోజనం, అల్పాహారం తయారు చేస్తున్నారు. వీటిని ప్యాక్ చేసేందుకు మంగళగిరి మరియు సమీప ప్రాంతాల వారు వాలంటీర్లుగా వచ్చి సేవలు అందిస్తున్నారు. అక్షయ పాత్ర ప్రతినిధులు కూడా ప్రత్యేక దృష్టి సారించి 1.5 లక్షల మందికి పైగా బాధితుల కోసం వంట చేయించి ప్రత్యేక వాహనాల ద్వారా సకాలంలో చేరేలా ఏర్పాట్లు చేస్తున్నారు.
In audio.
నా పేరు Vilasa Vigrahadasa, vice president, Hare Krishna movement, Mangalagiri. ఆదివారం నుంచి వరద బాధితులు విజయవాడ ప్రాంతంలో జరుగుతున్న దృష్ట్యా మన గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు అక్షయ పాత్ర టీంని పిలిచి ఈ విపత్తు కారణంగా ఇమ్మీడియట్గా లక్షల మందికి ఆహారం కావాలని మనకు తెలియజేశారు. ఆ రోజు నుంచి, ఆదివారం నుంచి మనము మొదట్లో 1.5 లక్షల ప్యాకెట్లు, నిన్న 2.5 లక్షల ప్యాకెట్లు, మరియు ఈ రోజు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 2,75,000 ఇప్పటి వరకు మనము 5,95,000 ప్యాకెట్స్ వరకు మనము ప్యాక్ చేసి విజయవాడ విపత్తు ప్లేసెస్ లో అన్ని మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఎంతో దాతలు. ఈరోజు మనకు దివీస్ ల్యాబొరేటరీస్ నుంచి వారు ఆల్మోస్ట్ ఆల్ 2.5 కోట్ల రూపాయలను మనకు దాతగా ఇచ్చి, మరి ఎంతో మంది దాతలు కూడా ముందుకు వచ్చి ప్రతిరోజు మనము యావరేజ్ గా 2-2.5 లక్షల మందికి ఈ యొక్క అన్నదాన ప్యాకెట్స్ ఇవ్వడానికి సహకరిస్తున్నారు. అలానే గవర్నమెంట్ కూడా చూస్తూ ఉన్నారు మీరు, నా దాదాపు 300-400 మంది వాలంటీర్లను పంపించి ఈ ప్యాకెట్స్ ప్యాకింగ్ గురించి చాలా సిన్సియర్ గా అందరూ హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఇదే కాకుండా మనము ప్రతిరోజు కిచిడి, సాంబార్ రైస్, పెరగన్నము, బ్రేక్ఫాస్ట్ లో ఉప్మా ఇలాంటి వివిధ రకాలుగా కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే ఒకే రకము అంటే వాళ్ళు కూడా తినడానికి కొద్దిగా ఉబ్బి పట్టొచ్చు. సో ఆ విధంగా మన ఒక ప్రొడక్షన్ టీము చాలా 24 గంటలు ఒక నిమిషం కూడా ఇక్కడ ఏ ఒక్క కొన్నిసార్లు చెప్పాలంటే ఒక్కొక్కరు 2 రోజులు కూడా నిద్రపోకుండా అలా కుక్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు నేను చెప్పినట్టు 5,95,000 దాదాపు ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
సో ఇదే కాకుండా ఇంకా ఫర్దర్ గా కూడా ఇంకొక 2-3 రోజులకు సరిపడే ఆహార సదుపాయాల్ని కూడా ఆల్రెడీ హరే కృష్ణ మూమెంట్ సంస్థ అధ్యక్షులు మొత్తము కోఆర్డినేట్ చేస్తూ అరేంజ్ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా సహకరిస్తున్న దాతలకు మరియు వాలంటీర్స్ కి, ప్రోత్సహిస్తున్న మన కుకింగ్ ఆర్గనైజేషన్ టీమ్ కి హరే కృష్ణ గోకుల హరే కృష్ణ మూమెంట్ ఇండియా తరపున మా యొక్క ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విజయవాడలో వరద నీరు ఎక్కువ ఉన్న కారణంగా అక్కడ ప్రజలకి సహాయకారం అందించడంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్ మేరకు ఇక్కడ అక్షయ పాత్ర నుంచి దాదాపు ప్రతిరోజు 1.5 లక్ష మందికి ఫుడ్ పంపడం జరుగుతుంది. ప్రతి morning 50,000, afternoon 50,000, night 50,000. So per meal 50,000 పంపించడం జరుగుతుంది. దీనికి అక్షయ పాత్ర కూడా యథోవిధంగా సహాయం చేస్తున్నారు. ధన్యవాదాలు.
అదేవిధంగా ఈ యొక్క వర్షాలు వరదల్లో మన విజయవాడ నగరము దాని పరిసర ప్రాంతాలు చిక్కుకుపోయిన సందర్భంలో ఈ ఆహార పొట్లాలు అనేది మన అక్షయ పాత్ర వాళ్ళతోటి సమన్వయంతో మన ప్రభుత్వం అనేది ఈ ఆహార పొట్లాలు తయారు చేయటం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దీన్ని మేము ఇక్కడ స్థానికంగా మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ తరపు నుంచి మేము దీన్ని పర్యవేక్షిస్తున్నాము. ముఖ్యంగా చాలా సంతోషదాయకంగా అసలు ఒక ఇట్లాంటి ఆపత్తు సమయంలో మన అక్షయ పాత్ర వాళ్ళు వారి యొక్క సంస్థ చాలా కృషి చేస్తుంది. ఎప్పటికప్పుడు ఒక రోజులోనే ఒక బ్రేక్ఫాస్ట్ 50,000, లంచ్ 50,000, ఈవినింగ్ మళ్ళా డిన్నర్కి 50,000 అందించటము అనేది, అది అంతేకాకుండా పరిశుభ్రంగా వేడి వేడిగా అందించడం ఆ సంస్థ యొక్క గొప్పతనము, వారికి ఉన్న ఆ ఎక్విప్మెంట్ కానీ ఆ యొక్క ఏర్పాటును చెప్పుకోవచ్చు. అదే విధంగా అది అందించిన దాన్ని ప్యాకింగ్ చేయటంలో మనకి మరి 50,000 50,000 రోజు మొత్తం మీద 1,50,000కి సంబంధించి ప్యాకింగ్ అంటే చాలా వ్యవస్థ ఉండాలి. దానికి గాను మేము అందరము కూడా ఇక్కడ ఒక మాట చెప్పంగానే చాలా మంది మా సొంత సిబ్బంది, అదే మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి, అదే విధంగా పరిసరాల్లోని మున్సిపాలిటీ నుంచి సిబ్బంది, అంతేకాకుండా ఈ మాటని పేపర్లో విని అదే విధంగా టీవీల్లో చూసి కూడా ఇక్కడ అక్షయపాత్ర దగ్గర జరుగుతుందని స్వచ్ఛంద సంస్థలు మంగళగిరిలోని చుట్టుపక్కల ఉన్న స్వచ్ఛంద సంస్థలు చాలా మంది వచ్చారు.
కిడ్మాయ్ సంస్థ అని, అదే విధంగా మోటార్ వెహికల్స్ వర్కర్స్ అసోసియేషన్ అని, అదే విధంగా టైలర్స్ వర్కర్స్ అసోసియేషన్ అని, అంతేకాకుండా మా మహిళలు కూడా చాలా మంది స్వచ్ఛందంగా పాల్గొన్నారు. వారి నిజంగా చూస్తే చాలా సంతోషం వేస్తూ ఉంది. అంటే ఈ సమయంలోనే కదా మేమందరము కలిసి పనిచేయాల్సింది అనే భావన వీళ్ళందరిలో కనిపిస్తుంది. ఈ రోజు అయితే చెరుకుపల్లి నుంచి కూడా, చెరుకుపల్లి, కాకాని ఇట్లాంటి చోట్ల నుంచి కూడా చాలా సేవ చేయటం కోసం వచ్చాము అని స్వచ్ఛందంగా చాలా మంది వచ్చి ఈ ప్యాకింగ్ విషయంలో వీటిల్లో చాలా సేవ చేసి వెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా ఈ ఆపద సమయంలో మనందరము కలిసికట్టుగా ఉండాలి, మేము కూడా ఒక చేయి వేయాలి అనేది వాళ్ళల్లో కనిపిస్తుంది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మనము అందరము కూడా ఆ ఒకరికొకరికి అండగా నిలబస్తున్న సందర్భంగా దీన్ని తెలియజేస్తున్నాం. Thank you.
Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాళ్ళందరం కూడా ఈ రోజున అక్షయ పాత్రలో వరద ప్రాంతాల్లో ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా ఆకలితో ఉన్న వాళ్ళందరికీ ఆకలి తీర్చాలన్న ఉద్దేశంతో ఈ రోజున అక్షయ పాత్ర వారు తయారు చేస్తున్న భోజనాన్ని మేమందరం కూడా ప్యాకింగ్ చేస్తూ మా వంతు సాయాన్ని మేము అందిస్తా ఉన్నాం. చాలా బాధాకరం, ఇటువంటి సంఘటనలు మరీ మళ్ళీ జరగకూడదు. ఇటువంటి సందర్భాలు ఎప్పుడూ రాలేదు, ఇప్పుడు వచ్చినాయి కాబట్టి మనందరం కూడా బాధించాల్సిన సమయం కాబట్టి మేమందరం కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి సేవ చేయడానికి ముందుకొచ్చాము. లోకేష్ బాబు గారు కూడా ఈ నియోజకవర్గంలో ప్లస్ రాష్ట్రంలో అందరికి కూడా హెల్ప్ చేస్తూ రాష్ట్రంలో వరద ఉధృతిని ఎంతవరకు నివారించాలో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు ఇతర మంత్రులు కూడా బయటే ఉండి వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తూ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నింటినీ కల్పిస్తూ 4 రోజుల నుంచి కూడా అందరూ బయటే ఉంటూ ప్రజలకు కావాల్సిన సదుపాయాలను కల్పిస్తూ కొంతవరకు వారికి ఊరట కల్పించాలన్న ఉద్దేశంతో ఈ భోజన ప్యాకెట్లు వాళ్ళకి అందించడం ప్లస్ మంచినీళ్లు అన్ని కూడా వాళ్ళకి అందించి వాళ్ళకి కొంత సాయం చేయాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అక్షయ పాత్ర ద్వారా పేద ప్రజలకు అలాగే వరద ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆకలి తీర్చే అక్షయ పాత్ర వారికి ధన్యవాదాలు. అలాగే ఈ రోజున సహకరిస్తున్న మహిళలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వరద బాధితుల సహాయార్థం మెప్మా సభ్యులందరూ కలిసి అక్షయ పాత్ర తరఫున అందరికీ కూడా అన్న ప్రసాదాన్ని ప్యాకింగ్ చేయడం జరుగుతుందండి. మేమందరం కూడా మెప్మా సంఘ సభ్యులం. సో అక్షయ పాత్ర తరఫున వరద బాధితులకి ఫుడ్ ప్రిపేర్ చేయడం, ఫుడ్ ప్యాకింగ్ చేయడం జరుగుతుందండి.
పేరు మాధవిలత అండి. మన గుంటూరు మున్సిపాలిటీ స్కూల్లో హై స్కూల్లో తెలుగు టీచర్గా చేస్తున్నాను.
విజయవాడలో జరిగిన ప్రకృతి విలయ తాండవం చూసి వరదల్లో ప్రజలు ఎంతో బాధపడుతున్నారని చూశాను నేను టీవీలో చూసి. లోకేష్ గారు మాకు విద్యాశాఖ మంత్రి అండి. విద్యాశాఖ మంత్రి గారి తరపున మేము స్కూల్లో విద్యార్థులకు పాఠాలు చెప్పడమే కాదు, ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో కూడా మేము బాధ్యత పంచుకొని మా లోకేష్ గారి ఆధ్వర్యంలో మేము ఏదైనా సరే చేయగలము, స్త్రీ శక్తి ఏంటనేది నిరూపించుకుందాం అనుకుని ఇంత దూరం వచ్చాము. మా పిల్లలతో సహా మేము వచ్చామండి ఇక్కడికి. మా మున్సిపాలిటీ కమిషనర్ గారిని పర్మిషన్ అడిగితే వెళ్ళిరండి అని అన్నారు. మా కమిషనర్ గారు కూడా ఇటువంటి వాటికి ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటారు. లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యాశాఖే కాదు, ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో కూడా మేము టీచర్స్ అందరం కూడా పాల్గొని అన్నిటిని విజయవంతం చేయగలమనే విశ్వాసంతో మేము ముందుకు వచ్చాము. మా అందరికీ కూడాను సహాయ సహకారాలు అందిస్తున్న అక్షయ పాత్ర వారికి మా కృతజ్ఞతలు.
మంగళగిరి టౌన్లోని నీట మునిగిన రత్నాల చెరువు ప్రాంతంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు పార్టీ నాయకులతో కలిసి మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా వారు బాధితులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పూర్తి స్థాయిలో డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం వల్లే వర్షాలు వచ్చినప్పుడు సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు సిపిఐ నేతల దృష్టికి తెచ్చారు. ఈ సందర్భంగా రత్నాల చెరువు ప్రాంతంలో నీట మునిగిన ప్రతి వీధిని, చేనేత మగ్గాలను వారు పరిశీలించారు.
ఈ కార్యక్రమంలో చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు, సిపిఐ నియోజకవర్గం కార్యదర్శి చిన్న తిరుపతయ్య, మండల కార్యదర్శి జాన్ బాబు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందం బ్రహ్మేశ్వరరావు, గంజి వెంకయ్య, దొడ్డి ఈశ్వరరావు, బత్తూరి మోహన్ రావు, గజవల్లి వెంకటకృష్ణ, కాకల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ గత దశాబ్ద కాలంలో ఏనాడు లేనట్లుగా విపరీత వర్షాల వల్ల ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలు అతలాకుతలమైనట్లు చెప్పారు.
ఒక విపరీతమైన వర్షాల వల్ల ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలు పూర్తిగా అతలాకుతలమైనాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు ఇప్పటి వరకు 20 మంది వరదల్లో చనిపోయారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. లక్షలాది మంది బ్రతుకులంతా కూడా అతలాకుతలమైపోయినాయి. చాలా ఇళ్లలో కరెంటు ఉండడంలే, తాగడానికి నీళ్లు కూడా అందించడం కష్టమైపోతూ ఉంది. మరి కొన్ని చోట్ల పాపం కూలీనాలు చేసుకునే వాళ్ళు లేదా మన చేనేత మగ్గాలపైన ఆధారపడి బతికే లాంటి వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము పరిశీలించడం జరిగింది. అదేవిధంగా మొన్న విజయవాడలో అక్కడ బండలు కూలి ఎక్కడైతే చనిపోయారో కొండ చర్యల్లో చనిపోయిన వారి కుటుంబాలను కూడా పరామర్శించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇతర ప్రభుత్వ యంత్రాంగము వారు కూడా కదిలి పనిచేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడైతే మనం ఇక్కడ బాధలు పడతా ఉంటే మరో తెలుగు రాష్ట్రం తెలంగాణ ప్రాంతంలో కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో కూడా అక్కడ కూడా తీవ్రమైన వర్షాలకు వారు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో అక్కడ ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం మాదిరే స్పందించింది, సంతోషము. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆంధ్రాలో అంత ఎక్కువ లేదన్నట్లుగా మాట్లాడడం సరైంది కాదు. ఆంధ్ర కంటే తెలంగాణలో ఎక్కువ ఉందని చెప్పాడు, అది కరెక్ట్ కాదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్రంగా ఈ వరద పరిస్థితి వచ్చింది, చాలా వరకు నష్టపోయారు. కాబట్టి ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏమంటే కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి.
గుంటూరు జిల్లాలో పలుచోట్ల గత వారం నుంచి కురుస్తున్న వర్షాలకు వాగులు, కాలువలు పొంగి పొర్లుతున్నాయి. ఈ విపత్కర పరిస్థితుల్లో అందరికీ అండగా పోలీసులు సేవలు అందిస్తున్నారని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. తాడేపల్లి, కరకట్ట, సీతానగరం, మహానాడు ప్రాంతాల్లో ఎస్పీ సతీష్ కుమార్ పర్యటించారు. జిల్లాలో పలుచోట్ల గండ్లు పడ్డాయని, వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ఈ సమయంలో పోలీసు సిబ్బంది పనిచేశారని ఆయన తెలిపారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులోకి వచ్చిందని ఎస్పీ తెలిపారు. గుంటూరు జిల్లా పరిధిలోని పలువురు సిబ్బంది క్షేత్రస్థాయిలో పనిచేయటం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు.
యాక్చువల్లీ మనకి కొల్లిపార మండలు కొంచెం, అదేవిధంగా కొన్ని పెదకాకానిలో కూడా కొంచెము ప్లేసెస్ ముంపుకు గురి అయింది. And more than that Thullur మండల్లో కూడా కొన్ని ముంపులు ఎక్కువ అయ్యాయి. ఎస్పెషలీ మనకి పెద్దలంక లంక కొంచెం మనం ఛాలెంజ్ అయింది. దాంట్లో ఉన్న ప్రజలను అందరినీ కూడా మనం వెకేట్ చేయడం జరిగింది. దాదాపు ఒక 200 మంది వరకు కూడా అందులో చాపర్తో పాటు కూడా మనం ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. తర్వాత ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సపోర్ట్తో పాటు కూడా ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా కొల్లిపార లిమిట్స్లో కూడా చాలా గ్రామాల్లో మనం ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మనకి తాడేపల్లి లిమిట్స్ వచ్చిన వరకు కొంచెం ఈ మహానాడు, సీతానగరం అన్ని కూడా కొన్ని ముంపులకు గురి అయ్యాయి. యాక్చువల్లీ అంటే లైఫ్ లాస్ అనేది ఓన్లీ మనకి పెద్దగా లిమిట్స్లో ఫస్ట్ డే మన స్కూల్ వివా స్కూల్ నుంచి మనము పక్కన ఉన్న గ్రామాలకి 2 కిలోమీటర్స్ ఉన్న గ్రామానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న వాగుల్లో ఆల్టో కార్లో ఒక ముగ్గురు చనిపోయారు, ఇద్దరు పిల్లలతో పాటు ఒక మ్యాక్స్ టీచర్. అది ఒక్కటి తప్ప రిమైనింగ్ ఎక్కడ కూడా మనం ఏ సంఘటనలు జరిగినా సక్సెస్ఫుల్గా చేయగలిగాము. ఇంకా నెక్స్ట్ ఈ రోజు కూడా రేపు కూడా కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వేషన్ చేసుకుంటాము. ఫర్దర్గా వేరే ఏదైనా మన హెల్ప్ లైన్ నెంబర్ కూడా పోలీస్ తరపు నుంచి కూడా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది.
మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం తరపున తాడేపల్లి, మహానాడు, విజయవాడ పరిసర ప్రాంత వరద బాధితుల సహాయార్థం మంగళవారం మధ్యాహ్నం 3000 పులిహోర ప్యాకెట్లు, 3000 వాటర్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ మేరకు ఈవో అన్నపరెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షణలో అన్నదాన సదనంలో ప్రత్యేకంగా పులిహోర చేయించి వాలంటీర్ల చేత ప్యాకెట్లు కట్టించారు. తదుపరి తూర్పు రాజగోపురం వద్ద పులిహోర, వాటర్ ప్యాకెట్లను తీసుకువెళ్తున్న వాహనానికి ఈవో రామకోటిరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు.
దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చకులు, దేవస్థానం సిబ్బందితో పాటు Mangalagiri rotary club president Gajula Srinivasarao, కార్యదర్శి అందె మురళీమోహన్, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రకృతి వైపరీత్యాల వలన మన మంగళగిరి నియోజకవర్గంలో మహానాడు ఏరియాలో బాగా ఇబ్బందిగా ఉంది. లోకేష్ గారి స్ఫూర్తితో, మంత్రివర్యులు లోకేష్ గారి స్ఫూర్తితో, మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం దేవస్థానం తరపున ఈ ఉదయం 3500 ప్యాకెట్లు, సాయంత్రం 3000 పులిహోర ప్యాకెట్ ప్రసాదం వరద బాధితులకి అందజేయబోతున్నామండి. మాకు సహాయం, చిన్న సహాయమైన చాలా సంతోషంగా ఉంది. మా కమిషనర్ గారి చిత్ర ప్రకారం అమలు చేస్తున్నందుకు చాలా ఆనందపడుతున్నామండి. వరద బాధితులు ఉడతా భక్తి సహాయంగా చేస్తున్నామండి.
జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో ఈ రోజున మనకు అత్యంత సమీపంలో ఉన్నటువంటి కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. ఆ యొక్క ఉగ్రరూపానికి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం చాలా ఇబ్బందికరంగా ఆహారం లేక, దాని తర్వాత మంచినీటి వసతి లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశం ప్రకారంగా, కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశం ప్రకారంగా మా ఉప కమిషనర్ గారు అటువంటి రామకోటి రెడ్డి గారు స్వామివారి యొక్క ప్రసాదాన్ని అందరికీ అందజేయాలని చెప్పేసి వారి యొక్క ఆజ్ఞ ప్రకారంగా ఈ రోజున మేము అందరం కూడా వెళ్ళి ఇక్కడ ఆ కృష్ణానది తీరంలో ఉన్నటువంటి ఆ భక్తులందరికీ కూడా ఆ యొక్క స్వామివారి యొక్క మంగళాద్రి క్షేత్ర శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క ప్రసాద వితరణ, అదేవిధంగా జలప్రసాదాన్ని కూడా వాటర్ ప్యాకెట్లు కూడా అందరికీ అందజేయడానికి మేము ఒక 3500 ప్రసాద ప్యాకెట్లు, అదేవిధంగా జలప్రసాదంగా 3500 మంచినీళ్ళ ప్యాకెట్లు కూడా ఈ యొక్క భక్తులకు ఇవ్వడానికి ఈ రోజున స్వామి యొక్క అనుజ్ఞ తీసుకొని బయలుదేరుతున్నాం. వాళ్ళందరికీ కూడా అందజేస్తాం. అదేవిధంగా సాయంత్రం కూడా మళ్ళీ ఇదే పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి భక్తులకు అందజేయడానికి మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి ఇటువంటి ప్రసాదాన్ని అందరూ స్వీకరించి ఆ యొక్క స్వామివారి కృపాకటాక్షలు పొంది ఈ యొక్క వరద బాధ్యత నుండి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి ఆ దుర్గా కృష్ణమ్మ తల్లి శాంతింపజేయాలని చెప్పేసి అమ్మకి పూజా కార్యక్రమం కూడా చేయడానికి మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి ఆ కార్యక్రమం కూడా ఇప్పుడు జరుగుతుంది. జై నారసింహ, జై జై నారసింహ.
మన లక్ష్మీ నరసింహ దేవస్థానం ఈవో గారు అయినటువంటి రామకోటి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉదయం పూట 3500 ప్యాకెట్లు, ఈవినింగ్ 3500 ప్యాకెట్లు మన మహానాడులోని వరద బాధితులుగా ఉన్న ప్రాంతాలకు అందజేయడం జరుగుతుంది. ఇదే విధంగా మన లోకేష్ గారి ఆదేశాల మేరకు మన ఈవో రామకోటి రెడ్డి గారు తక్షణ చర్యలుగా ఇవి తీసుకుంటున్నారండి. ఇంకా ముందు ముందు కూడా ఏమన్నా కావాలంటే కూడా వాగ్దానం చేసి ఉన్నారు. అదేవిధంగా వాటర్ ప్యాకెట్లు కూడా అందజేస్తున్నారు అందరికీ. మన లోకేష్ గారు మన రత్నాల చెరువులో కానివ్వండి, మహానాడులో కానివ్వండి, తక్షణ చర్యలు చేపట్టడం వల్ల ఈ రోజున అక్కడ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నారు. మన వంతు సహాయంగా మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుంచి మన ఈవో రాంకోటిరెడ్డి గారు అందజేయటం మాకు ఆనందంగా ఉంది. మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున ఈవో రాంకోటిరెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నామండి.
వరద ప్రభావిత ప్రాంతమైన రత్నాల చెరువులోని 21, 22 వార్డుల్లో మంగళవారం ఉదయం టీడీపీ నాయకులు 8 టన్నుల కూరగాయలు పంపిణీ చేశారు. వరదల కారణంగా జీవనోపాధి కోల్పోయిన బాధితులను ఆదుకోవాలన్న సీఎం చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ 4.5 టన్నులు, తంబళ్లపల్లి మాజీ ఎమ్మెల్యే జి శంకర్ యాదవ్ 3.5 టన్నుల కూరగాయలను కొనుగోలు చేసి వాహనాల ద్వారా మంగళగిరికి పంపించారు. వాటిని టీడీపీ నాయకులు ప్యాకింగ్ చేసి బాధితులకు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేశారు.
టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య మాట్లాడుతూ సేవా దృక్పథంతో కూరగాయలు పంపించిన వర్మ, శంకర్ యాదవ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వరదల వల్ల నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మంత్రి నారా లోకేష్ ముందస్తుగా అన్ని రకాల చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ముంపు ప్రాంతాల్లో నిత్యం టీడీపీ నాయకులు పర్యటిస్తూ ప్రజలకు అవసరమైన సహాయక కార్యక్రమాలు, ఆహారం, తాగునీటి సదుపాయాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షులు దామర్ల రాజు, ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు కారంపూడి అంకమ్మరావు, తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు పడవల మహేష్, స్థానిక నాయకులు వంగర రమేష్, కాసిన కొండలరావు, దైద యాకోబ్, బలభద్ర రమేష్లతో పాటు వాకా మాధవరావు, జొన్నాదుల బాలకృష్ణ, గోసాల రాఘవ, చిలక వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మంత్రి నారా లోకేష్ సహకారంతో మంగళగిరి టౌన్ 5, 6, 9 వార్డుల్లో టీడీపీ నాయకులు కూరగాయలు పంపిణీ చేశారు. వరద ముంపునకు నిరాశ్రయులైన 400 కుటుంబాలకు లోకేష్ స్థానిక నాయకుల ద్వారా కూరగాయలు పంపిణీ చేయించారు. ఈ సందర్భంగా టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ ముంపు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజలకు అవసరమైన సహాయ కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. వరద బాధితులను సీఎం చంద్రబాబు నాయుడు అన్ని విధాలా ఆదుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు.
మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులుగా గతంలో అధికారంలో లేనప్పుడు కూడా గత 5 సంవత్సరాలు 27 సంక్షేమ కార్యక్రమం నియోజకవర్గం పేదలందరికీ వారు ఏర్పాటు చేయడం మనందరం చూసాం 5 సంవత్సరాల నుంచి కూడా. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏ ఒక్కరూ కూడా ఏ ఒక్క కారణం వలన కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వరదల వలన ఈరోజు పడుతున్న బాధలు చూసి గత 3 రోజుల నుంచి కూడా నియోజకవర్గం మొత్తం కూడా అనేక వేల మందికి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం వసతి ఏర్పాటు చేయడం నారా లోకేష్ గారు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, కారంపూడి అంకమరావు, పడవల మహేష్, అన్నం నాగబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.